మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ మేషరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదం వారు కూడా ఈ యొక్క మేషరాశిలోకి వస్తారు. అలాగే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు పేరులో మొట్టమొదటి అక్షరం చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా మేషరాశి అవుతుంది. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14గా కనపడుతోంది. రాజపూజ్యం 5, అవమానం 7గా కనపడుతోంది. ఇందాక నేను చెప్పినట్టుగానే మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏదైనా ఇల్లు కట్టడం కానీ లేదా స్థిరాస్తులు కొనడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మేషరాశి వారికి ఈ సంవత్సరం గోచారం చూసుకున్నట్లయితే ద్వితీయ తృతీయ స్థానంలో గురుడు, వ్యయస్థానంలో శని, వ్యయ లాభస్థానంలోనేమో రాహువు, పంచమ షష్ఠ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నాడు. అందులోనూ ఏలినాటి శని కూడా ఈ సంవత్సరం ఉంది, రాబోయింది, వచ్చింది, మొట్టమొదటి ప్రారంభమైంది ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉంటుందంటే కనుక ముఖ్యంగా విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా కూడా కష్టపడవలసినటువంటి అవసరం బాగా కనపడుతోంది. మధ్యస్థ ఫలితాలే కనపడుతున్నాయి. చదువు పట్ల చాలా ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. అలాగే కాన్సన్ట్రేషన్ చాలా ముఖ్యము. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా కెరీర్ పరంగా అనుకూలమైన ఫలితాలే కనపడుతూ ఉన్నాయి కాబట్టి గట్టి ప్రయత్నం చేయొచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో మాత్రం అనేక రకాల పెద్ద పెద్ద సమస్యలు ఎదురవుతాయి ఉద్యోగపరంగా. అంటే ఉద్యోగం పోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ తిరిగి మళ్ళీ మీరు ఎదుర్కోగలుగుతారు. అలాగే ఉద్యోగపరంగా మార్పులు వస్తాయి, వాటిని తెచ్చుకోగలుగుతారు. ఖచ్చితంగా ఉద్యోగపరంగా నిలబడుతుంది. ఇక శని స్థానం సాపేక్షంగా ఉన్న కారణం చేత ఎక్కువ శ్రమ అవసరం ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా. అలాగే ఉద్యోగస్తులకి చక్కని పురోగతి అయితే మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి, శుభవార్తలు వింటారు, ప్రమోషన్లు పొందే అవకాశాలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగానే కనపడుతున్నాయి. ఒకలాగే మీ సీనియర్స్ నుంచి కూడా మీకు మద్దతు లభించడం కానీ సపోర్ట్ కానీ దొరుకుతుందని చెప్పొచ్చు. అంతేకాదు విదేశాల్లో ఉండేవారికి కూడా అనుకూలతలు బాగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు మాత్రం కొంచెం ధన నష్టం కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. అధికంగా డబ్బులు ఖర్చు అవుతాయి మీకు. అప్పుల బాధలు బాగా పెరిగే అవకాశం కనపడుతోంది. అలాగే చాలా జాగ్రత్తగా ధన నష్టం కలగకుండా మాత్రం ప్రతి వ్యాపారస్తులు జాగ్రత్త తీసుకోవాలి ఈ సంవత్సరం. అందుకే పెట్టుబడులు పెట్టేటప్పుడు బాగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అయితే ఆదాయం కన్నా ఖర్చులు విపరీతంగా పెరగడం వల్ల అప్పులు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది అందరికీ కూడా, జాగ్రత్తగా ఉండాలి. అయితే వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహ యోగ్యతలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ప్రేమించినటువంటి వ్యక్తులకి వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్తగా ఏమైనా ప్రపోజ్ చేసినా కలిసి వస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు కానీ ప్రేమ జీవితం కానీ చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులకి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి అనుబంధాలు ఏర్పడతాయని చెప్పచ్చు. అలాగే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి మే నుంచి లాభదాయకంగా ఉండడం వల్ల సంతాన ప్రయత్నం అనుకూలిస్తుందని చెప్పచ్చు. అలాగే ఖర్చులు పెరిగే అవకాశం బాగా కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహారం చేసుకోవాలి. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు మాత్రం మంచిది కాదు. వాటి వల్ల అనవసరమైనటువంటి ఇబ్బందులు పడతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే అప్పులు తీసుకోవాల్సి వస్తే కనుక ఆలోచించి తీసుకోవాలి, అప్పులు జాగ్రత్తగా ఉండాలి. ఇక కోర్టు వ్యవహారాలు కొంచెం చికాకు కలిగించే అవకాశం కనపడుతుంది.
అలాగే చాలా రకాల సమస్యలు ఆలస్యంగా పరిష్కారం అవుతాయి, మీకు ఎక్కువ టైం పడుతుంది, అంచేత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యం పట్ల కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. సంవత్సరం ప్రారంభంలో కొంచెం అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి, మళ్ళీ మధ్యలో అక్టోబర్ దాటాక బాగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి అందరూ తగ్గించుకోవాలి ఈ సంవత్సరం. క్రమశిక్షణ అంటే క్రమం తప్పకుండా వ్యాయామాలు ఖచ్చితంగా చేయాలి ఈ సంవత్సరం. అయితే ఆర్థిక పరిస్థితి కానీ కుటుంబ వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడతాయని చెప్పొచ్చు. ఉద్యోగస్తులు కూడా పని ఒత్తిడి, వ్యాపారపరంగా పని ఒత్తిడి బాగా పెరుగుతుంది ఈ సంవత్సరం. వ్యవసాయదారులు కూడా వ్యవసాయపరమైనటువంటి సరైన పద్ధతులు అనుసరించకపోవడం వల్ల నష్టాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రభుత్వ పథకాలు కానీ రాయితీలు కానీ వ్యవసాయదారులకు ఖచ్చితంగా లభిస్తుంది. వాతావరణ మార్పు వల్ల మాత్రం పంట దెబ్బతినే అవకాశం ఉంది, జాగ్రత్త. అయితే ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం వ్యవసాయదారులు పెట్టుబడి పెట్టడం కూడా కష్టమవుతుంటుంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. కుదిరితే దానికి ఇన్సూరెన్స్ ఉంటుంది, పంట బీమా అంటారు, అది కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే వాతావరణ సూచనలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి, ఎప్పుడు తుఫాన్లు ఉన్నాయి ఏంటి అని సారి దానికి సంబంధించి ప్రయత్నాలు చేసుకోండి. తద్వారా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే ఓవరాల్గా ఈ రాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు, ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకుంటే మంచిది. ఏమిటంటే కనుక రవికి, గురుడికి, శనికి, రాహువుకి, కేతువుకి కూడా జపాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము చేయించుకున్నట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీకు కలిసొచ్చే అదృష్ట సంఖ్య 9 ఈ సంవత్సరం. మీకు కలిసొచ్చే వారాలు మంగళవారము, ఆదివారము, సోమవారము, గురువారము బాగా కలిసొస్తుంది. అలాగే ఏప్రిల్, ఆగస్టు, అక్టోబరు, జనవరి, మార్చి ఈ నెలలు మీకు బాగా కలిసొస్తాయి కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, విశాఖ నక్షత్రం 4 పాదం వారు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాల వారు కూడా వృశ్చిక రాశిలోకి వస్తారు. పేరుని బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి వృశ్చిక రాశిని చూసుకోండి. మీకు ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా కనపడుతోంది. ఇంకా గోచారగతులు చూసుకున్నట్లయితే సప్తమ అష్టమ స్థానంలో గురుడు సంచరిస్తూ ఉన్నాడు, పంచమ స్థానంలో శని సంచరిస్తూ ఉన్నాడు, చతుర్థ పంచమ స్థానంలో రాహు సంచరిస్తూ ఉన్నాడు, లాభ దశమ స్థానంలోనేమో కేతు సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా ఈ సంవత్సరం మీకు ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. విద్యార్థులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే కొంతమంది విద్యార్థులకి శ్రమకు తగ్గ ఫలితాలు లభించకపోవడం కనపడుతుంది. ముఖ్యంగా మీకు ఏంటంటే ఏకాగ్రత లోపించడం వల్ల, చదువు పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల, చెడు స్నేహితుల వల్ల, చెడు వ్యసనాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి సవాళ్లతో కూడుకున్నటువంటి ఉద్యోగం అంటే కనుక ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఉద్యోగ వాతావరణం కనపడుతుంది. తోటి ఉద్యోగస్తులతో వివాదాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చేసే పని పట్ల శ్రద్ధ పెట్టండి. ఓర్పు సహనంతో ఉద్యోగ కార్యాలయంలో వ్యవహరించండి. దానివల్ల మీకు ఉద్యోగాలు పోకుండా ఉంటాయి ఈ సంవత్సరం. ఇక వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అనుకూలంగా కనపడుతోంది. ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, లాభాలు బాగా పెరుగుతాయి. నూతన పరిశ్రమలు పెట్టే వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. వాతావరణ మార్పు వల్ల చిన్న చిన్న పంట నష్టాలు కనపడినా రెండో పంట లాభాలు అయితే కనపడుతున్నాయి. కాకపోతే సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి కలుస్తారు.
అయితే ఈ సంవత్సరం మాట జారడం కానీ నోరు జారడం కానీ మంచిది కాదు. ప్రతి పని యందు ఓపికగా శ్రద్ధగా వేచి చూడడం మంచిది. సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలతలు ఉన్నాయి. పిల్లల ఆరోగ్యం కోసం ఎక్కువ శ్రద్ధ పెడతారు ఈ సంవత్సరం. అలాగే వివాహాల కోసం ప్రయత్నాలు చేసేవారికి మంచి సంబంధాలు వస్తాయి ఈ సంవత్సరం. వివాహాలు కుదురుతాయి, కొత్త కొత్త సంబంధాలు కుదురుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కనపడుతోంది. వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య అన్యోన్యత కుదురుతుంది. ఆర్థికంగా డబ్బులు సంపాదించడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అయితే రుణాలు తీర్చడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం. మీకు చాలా రుణాలు తీర్చగలుగుతారు. అయితే కొత్త రుణాలు చేసేటప్పుడు అవసరమైన రుణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. కోర్టు వ్యవహారాలు నెమ్మదిగా సాగుతాయి మీకు. అలాగే మంచి సలహాలు సంప్రదింపులు చేయడం వల్ల జీవితంలో మార్పులు కనపడతాయి ఈ సంవత్సరం మీకు. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. దీర్ఘకాలిక రోగాలు లేని వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. కాబట్టి వ్యాయామాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ సంవత్సరం అనుకూలంగా కనపడుతోంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి మీకు ఈ సంవత్సరం. ఇల్లు కొనాలనుకునే వారికి, గృహాలు కొనాలనుకునే వారికి, కట్టాలనుకునే వారికి అనుకూలతలు, భూములు కొనాలనుకునే వారికి చాలా మంచి అనుకూలత కనపడుతుంది ఈ సంవత్సరం. కొత్తగా వాహనాలు కొనేవారికి ఈ సంవత్సరం, మార్పులు చేసేవారికి, ఎక్స్చేంజ్ చేసేవారికి కలిసి వస్తుంది ఈ సంవత్సరం. విద్యుత్ వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తొందరపాటు ప్రయాణాలు చేయకండి. దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలం గడుపుతారు. కానీ ప్రయాణాల్లో జాగ్రత్త, వ్యసన పరులు జాగ్రత్త. ఈ సంవత్సరం కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు ఈ సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా శనికి, బుధుడికి, రాహువుకి, కుజుడికి, రవికి, గురుడికి కూడా జపాలు చేయించుకోవడము, సుదర్శన హోమము, లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము చేయించుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబరు 9 ఈ సంవత్సరం. కలిసి వచ్చే వారాలు ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చే నెలలో ఏప్రిల్, జూన్, జనవరి ఈ 3 నెలలు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ.